ఉపమాన కథలు. ఫిలిప్పీలకు రాసిన 2:4. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. కథ అద్భుతమైన ప్రశ్న. ఒక పెద్ద కంపెనీ ఉద్యోగ ఇంటర్వ్యూలో 200 మంది అభ్యర్థులు పాల్గొన్నారు. అందరికీ ఒకే ప్రశ్న వేశారు. తుఫాను రాబోతున్న చీకటి రాత్రి మీరు కారు డ్రైవ్ చేస్తూ బస్ స్టాప్ పక్కన వెళ్తే ఆ బస్ స్టాప్లో ముగ్గురు బస్ కోసం వేచి ఉన్నారు. ఏ క్షణమైనా చనిపోయేటట్లు ఉన్న వృద్ధ మహిళ, మీ ప్రాణం కాపాడిన స్నేహితుడు, మీరు ఎంతో ప్రేమించే మీ భార్య. మీరు కారులో ఒక్కరికి మాత్రమే స్థలం ఉంది. ఇప్పుడు కారులో మీరు ఎవరిని ఎక్కించుకుంటారు? చాలామంది ఒక్కరిని మాత్రమే కారులో ఎక్కించుకుంటామని జవాబు చెప్పారు. కానీ ఒక అభ్యర్థి అద్భుతమైన సమాధానం ఇచ్చారు. నా కారు తాళాలు నా స్నేహితుడికి ఇస్తాను. ఆయన ఆ వృద్ధ మహిళను హాస్పిటల్కు తీసుకెళ్తారు. నేను బస్ స్టాప్లో నా భార్యతో ఉండి కారు వచ్చే వరకు సమయం గడుపుతాను అని అన్నారు. ఈ సమాధానం సృజనాత్మక, దయతో, విలువలతో నిండినదిగా గుర్తించబడింది. అందువలన అతను ఇంటర్వ్యూలో వెంటనే ఎంపిక అయ్యాడు.